Hi everyone, నేను ఈరోజు అనదర్ ఒక important topic or important doubt patients అడిగే క్వశ్చన్ డిస్కస్ చేయబోతున్నాను. అది ఏమంటే ఏనల్ సర్జరీస్ చేస్తే, అంటే హిమరాయిడ్స్కి, ఫిస్టులాకి అండ్ ఫిషర్కి సర్జరీ చేస్తే ఇన్కంటినెన్స్ ఉంటుందా, అంటే మనకు తెలియకుండా గ్యాస్ అండ్ మోషన్ లీక్ అయిపోతుందా? ఇది ఒక కామన్గా అడిగే క్వశ్చన్. పేషెంట్స్కి వరీ ఉంటుంది, అంటే ఈ ఏనల్ ప్రాబ్లమ్కి మనం సర్జరీ చేయించుకుంటే మనకు తెలియకుండా గ్యాస్ లీక్ అయిపోతుందా, మోషన్ లీక్ అయిపోతుందా అనేది చాలామంది పేషెంట్స్కి ఒక థ్రెటనింగ్ థాట్. అది ఒకవేళ గ్యాస్ లీక్ అయితే, మోషన్ లీక్ అయితే నేను వర్క్ ఎలా వెళ్ళాలి, నేను నా అండర్వేర్లో అయినా కానీ ప్యాంట్లో అయినా కానీ అది స్టెయిన్ అయిపోతుంది మొత్తం, అది ఒక సోషల్ స్టిగ్మా, నేను జాబ్ ఎలా చేయాలి అనేది వాళ్ళకు ఒక భయం ఉంటుంది. బట్ రెస్ట్ అష్యూర్డ్, ఈ సర్జరీస్ ఎంత అడ్వాన్స్ అయిపోయినాయి అంటే ఇట్లాంటివి ఇష్యూస్ సర్జరీ తర్వాత మేము నెగ్లిజిబుల్గా చూస్తాం. దానికి రీజన్ ఉంటుంది. ఏనల్ సర్జరీస్ అంటే హిమరాయిడ్స్కి, పైల్స్కి, ఫిస్టులాకి, ఈ కండిషన్స్కి అక్కడ సర్జరీ చేయాల్సిన వస్తుంది ఏనస్ దగ్గర. ఆ సర్జరీ చేసేటప్పుడు ఏనల్ స్పింస్టర్ ఉంటుంది. ఏనల్ స్పింస్టర్ అంటే ఏనల్ హోల్ చుట్టూ ఉన్న కండెరం, అది ఒక గేట్ లాగా యాక్ట్ చేస్తుంది. అది ట్వంటీ ఫోర్ అవర్స్ క్లోజ్ ఉంటుంది. గ్యాస్ వస్తే, మోషన్ వస్తే ఆ గేట్ ఓపెన్ అవుతుంది, ఏనల్ స్పింస్టర్ రిలాక్స్ అవుతుంది. రిలాక్స్ అయిన తర్వాత గ్యాస్ మోషన్ పాస్ అయిపోయిన తర్వాత ఆ ఏనల్ స్పింస్టర్ మళ్ళీ కాంట్రాక్ట్ అవుతుంది, మళ్ళీ క్లోజ్ అయిపోతుంది. ఇది ఒక కామన్ ఫినామినన్ అనమాట. నార్మల్గా ఏమంటే ఇట్లా ఫా జరుగుతుంది. సర్జరీ చేసిన తర్వాత ఇది నార్మల్గా జరిగే ఫిజియాలజికల్ ఫంక్షన్ స్పింస్టర్కి ఇది ఉంటుంది. అది నార్మల్గా జరుగుతుందా అనేది పేషెంట్స్ చాలామంది వరీ అవుతారు. సర్జరీ చేసిన తర్వాత అది డిస్టర్బెన్స్, అది డిస్టర్బ్ అయిపోతుందా, అది లీక్ అయిపోతుందా అనేది యూజువల్గా వాళ్ళు రీసెర్చ్ చేసి మాకు ఈ క్వశ్చన్ అడుగుతారు. ఏనల్ స్పింస్టర్ అనేది ఒక ఎక్స్ట్రాడినరీ, ఒక bio mechanical design by nature. అది ఎంత ఎక్స్ట్రాడినరీ డిజైన్ అంటే ఆ ఏనల్ స్పింస్టర్ని మీరు కట్ చేసి ముక్కలు ముక్కలు చేసి దానికి మీరు మళ్ళీ దగ్గరికి పెట్టి స్టిచ్ చేసేస్తే అది లీక్ అవ్వడం అనేది అవ్వదు. That is the beauty of the anal sphincter, that is the beauty of the design. ఆ నేచర్ దానికి అలా క్రియేట్ చేసింది. ఏనల్ స్పింస్టర్కి టూ పార్ట్స్ ఉంటాయి. ఒకటేమో ఇంటర్నల్ స్పింస్టర్, ఒకటేమో ఎక్స్టర్నల్ స్పింస్టర్. అంటే ఏనస్కి జస్ట్ చుట్టూ ఉన్న కండరంని ఇంటర్నల్ స్పింస్టర్ అంటారు, దానికి చుట్టూ ఉన్న స్పింస్టర్ని ఎక్స్టర్నల్ స్పింస్టర్ అంటారు. సో ఈ టూ స్పింస్టర్స్ రెస్ట్లో ఉన్నప్పుడు, మోషన్కి పాస్ చేసేటప్పుడు నార్మల్ మెకానిజం ఏదో ఉంటుంది. నార్మల్గా మోషన్ని, గ్యాస్ని హోల్డ్ చేయాలి, మళ్ళీ పాస్ అయినప్పుడు దానికి రిలీజ్ చేసేయాలి. ఈ టూ స్పింస్టర్స్ వల్ల ఈ మెకానిజం ఫాలో అవుతుంది. సర్జరీ చేయడం వల్ల మేము యూజువల్గా స్పింస్టర్స్కి ఇంజురీ అవాయిడ్ చేస్తాం. మేము యూజువల్గా స్పింస్టర్స్ని టచ్ చేయం, మేము కట్ చేయం దానికి. అండ్ ఒకవేళ సపోజ్ హిమరాయిడ్ స్పింస్టర్స్కి దగ్గర ఉన్నా కూడా మేము స్పింస్టర్స్ని ఇంజురీ అవాయిడ్ చేసేసి స్పింస్టర్స్ని పక్కన షిఫ్ట్ చేసేసి ఆ హిమరాయిడ్స్ని కంప్లీట్గా తీసేస్తాం.
ఫిస్టులా పేషెంట్స్లకి ఆ ఫిస్టులా దారి ఆ, ఆ స్పింక్టర్ లోపల నుంచి వెళ్తే ఆ మసిల్ని డిస్టర్బ్ చేయకుండా ఆ రెండు స్పింక్టర్స్ మధ్యలోకి వెళ్ళి ఆ స్పింక్టర్స్ ఇంజురీ అవాయిడ్ చేసి ఆ ఫిస్టులా దారిని కంప్లీట్గా క్లియర్ చేస్తాం. ఆ, అట్లా అదేవిధంగా ఫిషర్ ఉన్న పేషెంట్స్లకి కూడా మేము ఇంటర్నల్ స్పింక్టర్ ఏదో రిలాక్స్ చేస్తాం. అది కంప్లీట్ కట్ చేయం. అది ఓన్లీ టైట్ ఏదో పార్ట్ అయిపోతుంది, దానికి మేము రిలాక్స్ చేస్తాం. So three surgeries, whether it is hemorrhoid surgery or fistula surgery or fissure surgery, ఈ త్రీ మెథడ్స్ ఆఫ్ సర్జరీకి ప్రాపర్ సైంటిఫిక్ స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్లలో మేము స్పింక్టర్ ఇంజురీ అవాయిడ్ చేస్తాం. అది ఎలా అవాయిడ్ చేయాలనేది ఆ పద్ధతిగా మేము ఆ స్టెప్స్ ఫాలో అవుతాం. సో దాదాపు మేము ఆ, ఈ సర్జరీస్ మా డిపార్ట్మెంట్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మేము పర్ఫామ్ చేస్తున్నాం. Hardly we have seen any patient coming back to us with this particular symptom. అది సర్జరీ తర్వాత నాకు గ్యాస్ లీక్ అయిపోతుంది, నాకు మోషన్ లీక్ అయిపోతుంది అనేది hardly any patient will come back. Thank you.